Hi hello welcome back to my channel M P vlogs. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఆలుతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కర్రీ కూడా అవసరం లేదండి, ఇలా ఆలు రైస్నే మొత్తం తినేయచ్చు. అది ఎలానో చూద్దాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూసేయండి. దీన్ని నేను విజిల్ కుక్కర్లో చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసాను. ఇవి వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, ఎందుకంటే నేను ఇందులో కారం వేయను, ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతోనే నేను దీన్ని చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను సాజీరా వేసాను. సాజీరా వేసాక ఒక రెండు నిమిషాల పాటు వేయించాలి. తర్వాత ఇందులో కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలను వేయాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కలను ఒక మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇలా ఆలుగడ్డ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న టమాటాను కూడా వేసి వేయించాలి. ఇలా టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఇప్పుడు ఇందులో కొత్తిమీర కొత్తిమీర వేయాలి. ఇలా కొత్తిమీర వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half spoon garam masala వేయాలి. మీకు స్పైసీనెస్ కారం కారంగా ఉండాలి అనుకుంటే గరం మసాలాతో పాటు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. పిల్లలు తింటారు కాబట్టి నేను కారం ఏమీ వేయలేదండి, ఎందుకంటే పచ్చిమిరపకాయల కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఆ మసాలా అంతా మగ్గిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేయాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల మసాలా అనేది రైస్కి బాగా పడుతుంది. నేను ఇక్కడ ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోయాలి, అంటే తొమ్మిది గ్లాసుల వాటర్ పోయాలి. కాకపోతే నేను విజిల్ కుక్కర్లో వండుతున్నాను కాబట్టి వాటర్ కొంచెం తక్కువ పడతాయి, అందుకే నేను ఎనిమిది గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ వేసాక ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఇలా ఉప్పు వేసాక మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వేద్దాము. అదేంటంటే ఒక అరకప్పు పెరుగును తీసుకొని అందులో two tablespoons chicken masala వేయాలి. మీ దగ్గర ఏ చికెన్ మసాలా ఉంటే దాన్ని కలపొచ్చు. నా దగ్గర ఎవరెస్ట్ చికెన్ మసాలా ఉంటే దాన్ని కలిపాను.
ఇలా చికెన్ మసాలా కలిపిన పెరుగుని ఇందులో వేయాలి. ఇలా పెరుగు వేసాక ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడు దీన్ని మనం మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీయకుండా అలానే ఒక పది నిమిషాల పాటు ఉంచాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చివరిలో కొద్దిగా కొత్తిమీర వేయాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ ఆలు పెరుగు రైస్ రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.